మీ ఇద్దరు భార్యాభర్తలని పోలీస్ స్టేషన్ లో నేను సాక్ష్యం చెప్పి మిమ్మల్ని విడిపించడమా? ఎంత సిగ్గుసేటు! అసలు ఈ ఊళ్ళో మీ ఇల్లేమిటి, మీ పరువు ప్రతిష్ట ఏమిటి? మీకేమైనా బుద్ధి ఉందా? అంత పోటాడుకోవాలనుకుంటే ఇంత పెద్ద ఇల్లు ఉండగా ఈ ఇంట్లో పోటాడుకోవచ్చుగా, వీడెక్కడ ఏమిటి? ఏమమ్మా, వాడు ఏదైనా తెలివి తక్కువగా ప్రవర్తిస్తే పెద్దవాళ్ళం మేము ఉన్నాం, మాతో చెప్పొచ్చుగా, మేము బుద్ధి చెప్తాం కదా. అయ్యయ్యో, ఒరేయ్ చందు, నువ్వు ఇలాగా రారా, ఇలాగా కూర్చో. ఇక మీదట ఇటువంటి పనులు చెయ్యనని నువ్వు నాకు మాట ఇవ్వాలరా.
ఓకే అంకుల్, అసలు తనకేం కావాలో చెప్పమనండి, నేను ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాను. కానీ హోదా అంతస్తు లేని జీవితాన్ని మాత్రం స్వస్తి చెప్పమనండి.
ఏం గిరిజ, ఏమంటావమ్మా? చందు, మీ ఇద్దరికి ఒక చక్కటి రాజీ మార్గం చెబుతున్నాను, జాగ్రత్తగా వినండి. గతంలో విషయాలన్నీ మర్చిపోయి మూడు నెలలు, ఒక్క మూడు నెలలు ఈ ఇంట్లో మీ ఇద్దరు కలిసి మెలగండి. ఫస్ట్ కండిషన్ ఏమిటంటే, మీరు ఒక్కరోజు కూడా సరదాకైనా పోట్లాడుకోకూడదు. ఇలాగ మూడు నెలలు ఉన్నప్పటికీ కూడా మీకు అభిప్రాయ భేదాలు వదలకపోతే నేనే దగ్గరుండి విడాకులు ఇప్పించే పూచి నాది. ఏమండి డాక్టర్ గారు?
వండర్ఫుల్, భేషుగ్గా ఉంది.
ఏరా చందు?
నాకేం అభ్యంతరం లేదు, ఆమెను అడగండి.
ఆ ఏమమ్మా ఏమిటి?
మీరు చెప్పినట్టు వినడానికి నేను సిద్ధం.
ఆ ఆ
కానీ ఆయన కొన్ని షరతులు ఒప్పుకోవాలి.
ఏమిటా షరతులు?
ఈ మూడు నెలలు ఆయన గుర్రపందాలకు వెళ్ళకూడదు.
ఆ వెళ్ళడు,
కంపెనీ విషయాలు ఆయన స్వయంగా చూసుకోవాలి.
చూసుకుంటాడు.
వెళ్తే కంపెనీకి వెళ్ళాలి, లేకపోతే ఇంట్లోనే ఉండాలి.
ఆ సరే ఉంటాడు.
తర్వాత స్నేహితుల్ని కలవకూడదు, వాళ్ళకి ఫోన్లు చేసి మాట్లాడకూడదు, క్లబ్కి వెళ్ళకూడదు, ఊళ్ళకి అసలే వెళ్ళకూడదు.
It's impossible, absolutely impossible.
ఇదిగో అమ్మాయి, నువ్వు కూడా కూర్చో కూర్చో కూర్చో. ఒరే చందు, ఏమిటది? కాస్త శాంతించు.
నానా, మాకు పగ్గాలేసి బంధించాలని చూస్తుంది. భర్త అంటే దారం పట్టుకుని ఎగరేసే గాలిపటం కాదని చెప్పండి.
భార్య అంటే మానాభిమానాలు లేని రబ్బర్ బొమ్మ కాదని చెప్పండి.
అబ్బబ్బబ్బబ్బా, ఇద్దరికిద్దరే సేంట బకాయిలు. తాతయ్య తర్వాత వాళ్ళ స్నేహితుడిని నేను ఒక్కడిని బ్రతుకున్నానని గౌరవం ఎన్నుంచి నా మాట వినండి. కూర్చోండి కూర్చోండి.
చందు, ఆయన చెప్పేది కూడా మీ మంచికేగా.
సరే చెప్పమనండి.
ఒరే చందు, నువ్వు గిరిజ చెప్పిన షరతులకు అన్నిటికీ ఒప్పుకోవాలరా.
అయితే నా షరతులు కూడా ఆమెను ఒప్పుకోమనండి.
ఏమిటవి?
ఈ మూడు మాసాలు తను కూడా ఇంట్లోంచి బయటకు కదలకూడదు.
కదలదు,
నా కాలక్షేపాన్ని నాతో తన చేతులు పేకాడాలి.
ఆడుతుంది.
నాకు పేక ఆడడం రాదు.
అబ్బా, రాకపోతే నేర్పుతాడు. నువ్వు కాసేపు నోరు మూసుకుని ఉండు. ఇంకేమిటా?
నాకు వంట తనే స్వయంగా చేయాలి.
చేస్తుంది,
భోజనం వడ్డించడం కూడా తనే చేయాలి.
వడ్డిస్తుంది, తానే తినిపించాలా నీకు?
అంకల్, ఇదంతా ఊరికే కాదు.
ఆ ఆ
తను చేసిన పనికి ప్రతి నెల నేను జీతం ఇస్తాను, తను తీసుకోవాలి.
నేనేం పని మనిషినా?
అబ్బబ్బబ్బబ్బా, ఏదో సరసర తినాలేమమ్మా.
అంకల్, అక్కడ కూడా.
అయితే అగ్రిమెంట్ కుదిరినట్టేగా.
ఆ కుదిరినట్టేనండి.
అది.
అబ్బబ్బబ్బబ్బబ్బా, ఇంతకంటే సూపర్ పవర్స్ రష్యా అమెరికాకి రాజీ కుదర్చడం తేలికండి.
అయ్యయ్యో, అదేమిటమ్మా, మీకు ఒంట్లో బాగలేదని డాక్టర్ గారు విశ్రాంతి తీసుకోమంటే?
పర్వాలేదు సాయన, నా కొడుకుని కూర్చుంటే నీరసం వస్తుంది, పనిచేస్తేనే బాగుంటుంది.
అమ్మాయి గారు, అమ్మాయి గారు, చిన్నబాబు, చిన్నబాబు,
అమ్మాయి గారు, అమ్మాయి గారు, అమ్మాయి గారు,
Okay fine, thank you.
అమ్మాయి గారు వంటింట్లో పడిపోయారు, తొందరగా రండి బాబు.
ఏం జరిగింది?
అమ్మాయి గారు పడిపోయారు.
Girija, Girija,
hello Chandu, మీ డాక్టర్ అంకుల్ పొద్దున్నే బాత్రూంలో జారి పడ్డారు. చేతికి దెబ్బ తగిలింది, నడుం కూడా నొప్పిగా ఉందట, కదలలేకుండా ఉన్నారు.
అమ్మా, హార్లిక్స్ తీసుకోండి.
ఏం లేదు, డాక్టర్ అంకుల్ బాత్రూంలో స్నానం చేస్తూ కాలు జారి కింద పడిపోయారు. గిరిజ, బిజీ.
Club screen
దీనిలో పెట్టచ్చా?
ఇది మొత్తం అంటే దీనిలో పెట్టచ్చు, దానిలో పెట్టచ్చు. వండర్ఫుల్. ఆసు రాజా రాణి జాకీ, రాజా రాణి జాకీ, రాణి జాకీ పది, ఏడు ఎనిమిది తొమ్మిది. షో. తీసుకునే పది రూపాయలు.
అదేమిటి, నా ఆట కూడా మీరే ఆడితే నేను గెలిచినట్టు ఎలా అవుతుంది?
ఆడింది నేనైనా గెలిచింది నువ్వేగా, తీసుకోవాల్సిందే. ఆటంటే ఆటే, మాటంటే మాటే. మొత్తమే గెలుస్తున్నావు అన్నమాట. అన్ని కలిపి చేస్తా.
బాబు, రమేష్ దగ్గర నుంచి మీకు ఫోన్ వచ్చింది.
ఇంట్లో లేరని చెప్పి.
అలాగే బాబు.
చిన్నబాబు, అకౌంట్స్ చూస్తాన్నారు.
చూస్తాను, అక్కడ పెట్టండి.
మన ఫ్యాక్టరీ ఫోర్మెన్ రంగయ్య కూతురు పెళ్ళేట, ఏదైనా సహాయం చేయమని వచ్చాడు.
ఒక వెయ్యి రూపాయలు ఇచ్చి పంపించాను.
అలాగే బాబు.
కాయ్.
ఆ ఇచ్చే వెయ్యి రూపాయలు ఏదో మీరే స్వయంగా ఇవ్వచ్చుగా, మధ్యలో మేనేజర్ ఇవ్వడం ఎందుకు?
ఎవరిస్తే ఇచ్చేది మన డబ్బేగా.
ఇటువంటి ఇచ్చిపుచ్చుకోవడాల్లో యజమానికి నౌకరికి ప్రత్యక్ష సంబంధం ఉండాలని తాతయ్య చెప్తూ ఉండేవారు. ఇప్పుడు మీరు ఇవ్వమన్న వెయ్యి రూపాయల్లో అతనికెంత ముడుతుందో ఇతనెంత మింగుతాడో. పోనీ ఆరా తీసామనుకోండి, ఇతను షేమవుతాడు.
Your right.
Account సరిగ్గా చూసారా?
అన్నిట్లో సంతకాలు పెట్టేశా.
సంతకం పెట్టారు, అకౌంట్ చెక్ చేయలేదు.
చెక్ చేయడం నాకు తెలిసి చేస్తేగా.
రాకపోతే నేర్చుకోవాలి. నేను ప్యాకెట్ నేర్చుకోలేదు.
రేపటి నుంచి నేను నేర్చుకుంటా, కానీ ఇప్పుడు నువ్వు చెక్ చేయి ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్. అన్నిట్లో సంతకాలు పెట్టేశా.
చందు గారాబంతో చెడిపోయాడు గాని అతని మనసు చాలా మంచిదమ్మా.
రోజీ, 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 నువ్వు లేకపోతే నేను బ్రతకలేను రోజీ, నువ్వు లేకపోతే నేను బ్రతకలేను రోజీ. ప్లీజ్ రోజీ, నన్ను వదిలిపెట్టకు Rosie, Rosie please, please Rosie, Rosie, నన్ను వదిలిపెట్టకు Rosie, Rosie please, please, నన్ను వదిలిపెట్టకు రోజీ. గిరిజ, నువ్వా? I'm sorry, నేను నీ గదిలో నిద్రపోయానా? నా గదిలోకి వెళ్తాను. Good night, good night.
Sayanna, Rosie అంటే ఎవరు?
చిన్నబాబు గారికి ప్రైవేట్ చెప్పే మాస్టారు జోసెఫ్ గారని ఉండేవారమ్మా. ఆయనకు భార్య బిడ్డలు లేరు, ఒకటే మేనగోళ్ళు ఉండేది. ఆ అమ్మాయే రోజు. అదిగో ఆ అవుట్ హౌస్లోనే ఉండేవాడు. ఆ అమ్మాయి చిన్నబాబు సరదాగా ఎప్పుడూ కబుర్లు చెప్పుకుంటూ సినిమాలకి షికార్లకి తిరిగేవారు. ఆ తర్వాత ఏమైందో ఏమో, ఉన్నట్టుండి జోసెఫ్ గారు ఇల్లు ఖాళీ చేసి రోజుని తీసుకుని వెళ్ళిపోయారు. రెండు నెలల తర్వాత ఆ అమ్మాయి కారు యాక్సిడెంట్లో చచ్చిపోయింది.
అలాగా?
చిన్నబాబు కొంతకాలం అదో మాదిరిగా ఉండేవారు. తర్వాత తర్వాత మర్చిపోయారు.
ఇప్పుడు జోసెఫ్ గారు ఎక్కడుంటున్నారు?
వరంగల్లో ఉంటున్నారమ్మా. ప్రతి నెల రెండు వందల రూపాయలు జోసెఫ్ గారికి చిన్నబాబు గారు మనీ ఆర్డర్ చేస్తుంటారు. ఆ మనీ ఆర్డర్ రసీదుల్లో జోసెఫ్ గారి అడ్రస్ ఉంటుంది, చూడండమ్మా.
జోసెఫ్ గారంటే మీరేనండి?
అవునమ్మా, నేనే జోసెఫ్ని. ఏం కావాలమ్మా?
నా పేరు గిరిజ, నేను రోజీ క్లాస్మేట్ని. మాది మెడ్రాస్.
అలాగా, కూర్చోమ్మా. ఆ స్టూడెంట్స్, ఈ పూటకి పాఠాలు చాలు, ఇక మీరు ఇళ్ళకి వెళ్ళండి.
ఇదిగోనమ్మా రోజీ ఫోటో ఆల్బమ్, చూస్తుండమ్మా. నేను వెళ్ళి టీ కలుపుకొస్తాను.
ఎందుకు అంకుల్ మీకు ఆ శ్రమ?
పర్వాలేదమ్మా. ఇదిగోనమ్మా టీ తీసుకో అమ్మా.
అసలు ఏమైంది అంకుల్? రోజీ మరణం మా అందరికీ ఒక పెద్ద మిస్టరీ.
అదంతా ఇప్పుడు ఎందుకమ్మా?
ఎక్స్క్యూజ్ మీ అంకుల్, అసలు నేను ఇక్కడికి ఎందుకు వచ్చానో చెప్పేస్తున్నాను. నేను స్నేహమయ్యే కలం పేరుతో కథలు రాస్తూ ఉంటాను. పేర్లు మార్చి నా స్నేహితురాలు రోజీ జీవితమే ఎందుకు రాయకూడదు అనిపించింది.
అలాగా, ముందే చెప్పలేదే. అయితే నువ్వు రోజీ గురించి క్షుణ్ణంగా తెలుసుకోవాలంటే నేను మొదటి నుంచి వివరంగా చెప్పాలి.
చెప్పండి అంకుల్.
రాజగోపాలరావు గారని హైదరాబాదులో శ్రీమంతుడు. ఆయనకు ఒకే ఒక మనవడు చంద్రశేఖరం. అందరం చందు అని పిలిచేవాళ్ళం. చందుకి తెలివితేటలకేం తక్కువ లేదు, కానీ చదువు మీద అశ్రద్ధ ఎక్కువ. తాతగారికి మనవణ్ణి గొప్ప డిగ్రీ హోల్డర్ చేయాలని తాపత్రయపడేవారు. అందుకని ట్యూషన్ చెప్పించడానికి నన్ను పిలిపించారు. నేను బ్రహ్మచారిని. వారి కాంపౌండ్లోనే ఒక అవుట్ హౌస్లో ఉండేవాణ్ణి. మద్రాసులో మరియమ్మ అని నాకు చెల్లెలుండేది. ఆమె కూతురే ఈ రోజీ. తల్లిపోయాక రోజీని నా ఇంటికి తీసుకొచ్చాను.
అంకుల్,
చందు, అక్కడే నిలబడ్డావే, లోపలికి రానాయన.
Sorry uncle, good morning.
Good morning. ఈ అమ్మాయి నా చెల్లెలి కూతురు రోజీ.
హలో,
హలో,
ఇతనేనమ్మా నేను చెప్పానే చందు అని, రాజగోపాలరావు గారి ఏకైక మనవడు.
glad to meet you.
thank you.
రోజీ, రోజీ, అలా నిలబడిపోయావమ్మా. చందుకు టీ తీసుకురా.
అలాగే అంకుల్.
వయసు, ఆకర్షణ, వెన్న, వేడి కరగటంలో అసహజం లేదుగా.
చిన్నబాబు, తాతయ్య గారు భోజనాన్ని పిలుస్తున్నారు.
నేను ఈ పూటకి ఎక్కడే భోజనం చేస్తానని తాతయ్య గారితో చెప్పు.
నేను అతని భోజనానికి పిలవలేదు. నాకు తెలియకుండానే రోజీయే అతన్ని ఇన్వైట్ చేసింది.
ఈ ముక్క తిను, ఈ ముక్క తిను. ఓ చాలా బాగుంది. ఈ బ్యాలెన్స్ ఉంది, బ్యాలెన్స్ బ్యాలెన్స్.
భోజనాల దగ్గర ఇద్దరు ఒకటే కబుర్లు. నాతో ఒక్క మాట కూడా మాట్లాడలేదు. అసలు నేను అనేవాడిని అక్కడ ఉన్నట్టే లేదు వాళ్ళకి.
ఎలా ఉందిరా జోకు, ఎలా ఉందిరా జోకు, ఎలా ఉందిరా జోకు? అవును, నేను నాటి, మా ఫాదర్ నాటి, మా గ్రాండ్ ఫాదర్.
చందు, టైం పదిన్నర అయింది, ఇక నువ్వు ఇంటికి వెళ్ళకూడదు.
Good night, good night,
Good night, good night,
good night,
good night,
good night,
good night, good night.
good night,
Okay, good night.
good night, good night.
ఆ రోజు నుండి చందు చదువు విషయం పూర్తిగా వదిలేశాడు. రోజీ చందుల స్నేహం రోజు రోజుకి ఎక్కువవుతోంది. ముదిరిపోయింది. నాకేం చేయాలో తోచలేదు. నే వెళ్ళి రాజగోపాలరావు గారికి ఈ విషయం చెప్పడం కంటే ఆ ఇంట్లో నుండి వేరే ఇంటికి మకాం మార్చడం మంచిదని నాకు తోచింది.
Please Chandu, నన్ను వదలు చందు, నా మాట విను చందు, నీకే చెప్పేది చందు, ప్లీజ్ నా మాట విను
Rosie, నువ్వు లేకపోతే నేను చచ్చే వరకు తాగుతాను రోజీ. నువ్వు లేకపోతే బ్రతకలేను రోజీ. నువ్వు లేకపోతే బ్రతకలేను రోజీ.
చందు.
నువ్వు లేకుండా నేను బ్రతకలేను రోజీ.
ఏమిటిది
నువ్వు లేకుండా నేను బ్రతకలేను రోజీ, బ్రతకలేను. Good evening uncle.
Good evening.
Uncle, for your kind information and broadcasting also if you want, I'm taking Rosie away. నేను రోజుని తీసుకెళ్ళిపోతున్నాను.
ఎక్కడికి?
నా ఇష్టం, నా రోజు నా ఇష్టం, నా ఇష్టం వచ్చినట్టు తీసుకెళ్ళాను, అది మీకు అనవసరం.
అది నాకు అనవసరమే, కానీ నువ్వు ఎక్కడికి తీసుకెళ్తున్నావో రోజుకైనా తెలియాలిగా.
Yes,
ఏ Rosie?
oh yes, oh yes,
It's all right, it's all right. ఇంత దూరం వచ్చాక ఇక నేను చేసేదేమీ లేదు. రోజీ, అతను నిన్ను పెళ్లి చేసుకుంటానంటే వెళ్ళు.
very well uncle. నేను రోజుని పెళ్లి చేసుకుంటాను. రోజు నేను పెళ్లి చేసుకుంటాను. నేను ఇక్కడికి వచ్చాను, అందుకే నేను ఇప్పుడు తీసుకెళ్తున్నాను, అందుకే నేను ఇప్పుడు తీసుకెళ్తున్నాను. Come on Rosie, come on, come.
Chandu, Chandu ఇప్పుడొద్దు, మనం రేపు వెళ్దాంలే.
చందు,
ఏ why ఏ నేను తాగుంటే నాకు బ్యాలెన్స్ లేదనుకున్నావా?
ఇప్పుడు నువ్వు తాగున్నావు
నేను డ్రైవ్ చేయలేనుకున్నావా? I can drive with all the balance of the world, you know. Come on, darling, come on,
Chandu,
Chandu.
come on. Good night, uncle. Good night.
Chandu.
Good night.
చందు, నాకు భయంగా ఉంది చందు. ఏమిటి చందు, ఇవాళ నువ్వు నా ప్రాణాలు తీసేటట్టున్నావు.
ఇదమ్మా రోజీ కథ.
I'm sorry uncle, రోజీని గుర్తు చేసి మిమ్మల్ని చాలా బాధ పెట్టాను.
నో పర్వాలేదమ్మా,
Uncle, if you don't mind, రోజీకి జ్ఞాపకంగా నేను ఈ ఫోటో తీసుకెళ్తాను.
తీసుకెళ్ళమ్మా, తీసుకెళ్ళు.